హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన పావని ప్రపంచంకు స్వాగతం అండి. మాఘ పురాణము పంతొమ్మిదవ అధ్యాయము చెప్పుకుంటున్నామండి. మునుల వాగ్వాదము అనే కథ చెప్పుకుంటున్నాం ఈరోజు. కథలోకి వెళ్దాం. గృత్సమద మహర్షి జహ్నుమునితో నిట్లు పలికెను. ఓయి వినుము, గోమతీ నదీ తీరమున పవిత్రమైన నైమిశారణ్యము కలదు. అచట బహువిధములైన లతావృక్ష గుల్మము లెన్నియో ఉన్నవి. అచట ఉత్తములైన తపోధనులెందరో నివసించుచుండిరి. తమకు నచ్చిన తపమును యాగమును చేసుకొనుచుండిరి. జ్ఞానము వైరాగ్యము ఇంద్రియ నిగ్రహము కలిగి సర్వోత్తములైన వారిలో పరస్పరము నేనెక్కువ అనగా నేనెక్కువ అను వివాదము కలిగెను. భృగు మహర్షి, నేను తపోనిష్ఠుడను, యోగీశ్వరుడను, నన్ను మించిన వారెవరున్నారని అనెను. గౌతముడును నేను అంతక నేను అందరికంటే పెద్దవాడను, బ్రహ్మకల్పము పూర్తియగు వరకు తపమును చేసిన వాడను, నేనే గొప్పవాడనని పలికెను. లోమసుడును ముని నాకు సమానుడు లేడు, నేను మునున మునులకే గురువునని ప్రకటించెను. గార్గ్యుడును ముని సభలో నిలబడి వేదశాస్త్రాదులన్నీ నాకు వచ్చును, కావున నేనే ఉత్తముడనని అనెను. మాండవుడు, నేను కర్మలను ఏమరకుండా యథాకాలముగా చేయుదును, సత్కర్మలను ఆచరించుతును, అన్ని శాస్త్రములను చదివినవాడను, నాకంటే ఉత్తముడెవడని గర్జించెను. శమన్ శంతనుడును శంతనుడను ముని నేను యోగ యోగాభ్యాసం చేయువాడను, ఆత్మజ్ఞానినని ఏకాగ్రత కలవాడనను కలవాడను, నన్ను మించిన వాడెవడను లేడని పలికెను. పౌలస్త్యుడను ముని లేచి, నేను వేదములు శాస్త్రములు అన్నీ నేర్చినవాడను, పెద్దలు కూడా నన్నే గౌరవింతురు, కావున నేనే అధికుడను అనెను. శౌనకుడును ఆత్మవేత్తలలో నేను మొదటివాడను, నాకంటే పూజ్యులెవరునూ లేరనెను. ఆ మునివరులు తమ గొప్పతనమును బిగ్గరగా ఎవరికి వారే చెప్పుకొనిరి. కొందరు కోపమును పట్టజాలక భృగు మహర్షి వద్దకు వచ్చి వాని జడలను లాగి పిడికిళ్ళు బిగించి కొట్టిరి. ఒకరినొకరు దూషి దూషించుకొనుచు కొట్టుకొనుచు వారి దండములను ఛత్రములను లాగుచు కోలాహలమును పెంచిరి. ఇట్లు వారు పరస్పరము వివాదపడుచుండగా కలహ కలహప్రియుడైన నారదుడు వచ్చెను. కలహించుకొనుచున్న వారిని మరింత యుద్రే ఉద్రేకపరచెను. వైకుంఠమును చేరి శ్రీహరికి ఈ విషయమును విన్నవించెను. శ్రీహరియు, నారద, ఆ మునులు జ్ఞానులైనను ఆ మునులు జ్ఞానులైనను నా అమాయకులు అమాయకులోబడి కలహించుకొనుచున్నారు. నా మాయలో సారీ నా మాయలో పడి కలహించుకొనుచున్నారు అన్నాడు స్వామి. వీరి వివాదము ఉపాయము చే శమింపజేయవలెను. నాకిష్టులైన సనక సనంద సమ సనత్ కుమార సనత్సుజాతులను వారిని వివాదపడుచున్న మునీశ్వరుల వద్దకు పంపుదును. వీరు నలుగురును ఎల్లప్పుడూను ఐదు సంవత్సరముల వారుగానే యుందురు. వీరి బాల్యమున చతుర్యుగము లెన్నియో మార్లు గడిచినవి, చతుర్యుగములు ఎన్నో మార్లు గడిచినవి. వీరితో పాటు వృద్ధుడు బుద్ధిశాలియగు మార్కండేయుని కూడా పంపుదును. అతడు సప్తమహాకల్పములు జీవించువాడు. మునులకు మార్కండేయునకు వివాదము జరుగును. నారద, నీవును అటకు అటకు పోయి చూడుము అని వానిని పంపెను. మార్కండేయ మహర్షి వివాదపడుచున్న మునుల వద్దకు వచ్చెను. క్రొత్తగా వచ్చిన మార్కండేయ మహర్షిని చూచి వివాదపడుచున్న మునులు వివాదమును ఆపి అస్పష్టములైన మాటలతో వానికి గౌరవమును చూపిరి. మార్కండేయుడును వారినందరినీ కుశల ప్రశ్నాధికముతో శాంతపరిచెను. ఇట్లు కొంతకాలము గడిచెను. కొంతకాలము గడిచిన తరువాత బ్రహ్మజ్ఞానులు భగవద్గా భగవద్గానలాలసులగు సనక సనందాది మునులు నలుగురును అచ్చటకు శ్రీహరిని కీర్తించుచు వచ్చిరి. మార్కండేయ మహర్షి వారిని చూచి ఎదురు వెళ్ళి నమస్కరించి అర్ఘ్యపాద్యములచే పూజించెను. వారి పాదములు కడిగిన నీటిని తన తలపై జల్లుకొనెను. ఇట్లు తమకు పాదాభివందనము చేసి గౌరవించుచున్న మార్కండేయుని చూచి సనకాది మునులు ఆశ్చర్యపడి ఇట్లనిరి: మార్కండేయ మునీంద్ర, నీవు వయోవృద్ధుడవు, మునులలో ఉత్తముడవు. సప్త మహాకల్పములు నీ ఆయుష్కాలము. కృత త్రేత ద్వాపర యుగములు నాలుగును మహాయుగ యుగమగును. ఇట్టి మహాయుగములు వేయి గడచిన బ్రహ్మకు ఒక పగలు రాత్రియు రాత్రియు అట్లే వేయి మహాగ యుగములు పరిమాణము కలది. ఇట్టి మూడు వందల అరవై దినములు బ్రహ్మకు ఒక్క సంవత్సరము. ఇట్టి నూరు సంవత్సరములు బ్రహ్మకు ఆయుష్కాలము. దీనిని మహాకల్పమని అందురు. ఇట్టి మహాకల్పములు మార్కండేయ మహర్షికి ఆయుష్కాలము. ఇట్టి నీవు బాలురవైన మాకు నమస్కరించి పాదోదకమును నీ నీ తలపై చల్లుకొనుచున్నావేమి? వృద్ధులు బాలురకు ఎదురు వెళ్ళుట నమస్కరించుట చేయరాదని శృతివాక్యమున్నది కదా, మేము ఐదేండ్ల వారమే కదా అని పలికిరి.
ఇట్లు సనకాదులు పలికిన మాటలను విని మార్కండేయ మహర్షి ఇట్లనెను: భగవద్గానలాలసులారా, ఒక్కొక్క దినముగా గడుచుచుండగా ప్రాణుల ఆయుర్దాయము నుండి కుండ నుండి ఆయుర్దాయము కుండ నుండి స్రవించు నీరు వలె తగ్గిపోవచున్నది. ఇరువది యొక్క కల్పములు జీవించిన మృత్యువు తప్పదు. ఇంద ఇంద సత్యము లేదు. ఎక్కువ వయసు ఉండుట వలన ప్రయోజనమేమి? వేదశాస్త్రములను చదువుట చేత లాభమేమి? యోగమును పాటించుటచే ఉపయోగమేమి? తపము చేత కర్మానుష్ఠానం చే ప్రయోజనమేమి? జ్ఞానహీనుడు చిరంజీవి అయినచో వచ్చిన ప్రయోజనమేమి? నిరర్ధకముగా కాలము గడుచుటచే దుష్టుల జీవనము గడిచిపోచున్నది. జ్ఞానమును సంపాదించువాడు ఎక్కువ వ్యర్థముగా అజ్ఞాని అయి ఎక్కువ కాలము గడిపిన వాని గొప్పతనమేమున్నది? వినాశకాలము దాపరించినప్పుడు ప్రాణిలోకము భయమునంది తాను చేసిన కర్మఫలమును అనుభవించి మరలా జన్మించును. నిత్యము కాని దేహముతో నిత్యము కాని దేహముతో విష్ణు కథా ప్రసంగము చేయువాని బ్రతుకు సార్థకమైనది. మహాత్ములైన సనక సనందన సనక సనందన సనతకుమార సనత్సుజాతులారా, మీరు నిరంతరము విష్ణు కథా ప్రసంగమును చేయువారు. నిత్యము ఆయనను తలచి నమస్కరింతురు. శ్రీహరి ఎల్లప్పుడూ నీ నీ హృదయ పద్మములందేయుండును. మేము క్షణకాలమైనను విష్ణువును స్మరింపము. శ్రీహరి ప్రసంగములను కూడా చేయము. విష్ణు కథను మానిన వాడెంత వృద్ధుడైనను బాలుడు. విష్ణు కథను విడువని వాడెంత బాలుడైనను వృద్ధుడే. నిరంతరము హరికథా ప్రసంగము చేయు మీరు బాలురైనను వృద్ధులే. హరికథా ప్రసంగము లేని వారెంత వృద్ధులైనను బాలురే. కావున మాకంటే మీరే గొప్పవారని మార్కండేయ మహర్షి సమా సమాధానము నిచ్చెను. మార్కండేయుని మాటలను విని సనకాది మహర్షులు శ్రీహరిని కీర్తింపసాగిరి. వారి మాటలను వినుచున్న మునులు తమలో తాము ఎక్కువ తక్కువ అనుకుట అనుకొనుట మూర్ఖత్వని మూర్ఖత్వమని గమనించుకొని సిగ్గుపడిరి. వారందరూ మార్కండేయ మహర్షికి సనకాది మునులకును పాదాభివందనము చేసిరి. మేము మీ వలన విష్ణు కథా ప్రసంగము విలువను తెలుసుకొంటిమి. కావున విష్ణు భగవానుని మహిమ నెరుగు శక్తి ఇవ్వమని ప్రార్థించిరి. నారదు నారదును నారదులును శ్రీహరి యొద్దకేగి జరిగిన దానిని చెప్పిరి. అప్పుడు శ్రీహరి వ్యాస రూపమున సూతునకు శత్రు సర్వశత్రుల జ్ఞానమును బోధించెను. సూతుని వలన మునులు మొదలగు వారందరూ శృతుల శృతుల సారము నెరిగిరి.
శౌనకుడు మొదలగు మునులును అహంకారము మొదలైన మనోవికారములను విడిచి ప్రశాంత చిత్తులై పరమేశ్వర జ్ఞానము పరమేశ్వర చింతనము కలిగి ఉండిరి. హారకేయూరాది భూషణములు తమ తమ విభిన్న రూపముల నందినను కరిగిపోయి తుదకు తమ మూలధాతువైన సువర్ణముగా దూతవైన సువర్ణముగా అయినట్లుగా ప్రాణులను తమ తమ కర్మ విశేషమును అనుసరించి వివిధ రూపములు పొంది తుదకు పరమాత్మ భావన భావనమునే చేరును. వేద వేదాంగములను సర్వశాస్త్రములను అభ్యసించి పరమాత్మ మహత్యము నెరిగి పరమాత్మ చింతనమును చేసి భగవద్ అనుగ్రహమునందుటయే జ్ఞానమునకు ఫలితము. మాఘమాసాది వ్రతములు భగవత్ చింతనను నిరంతరముగా అలవాటు చేసి జీవులను తరింపజేయును. జహ్నుమునీశ్వర, మాఘమాస వ్రతాచరణ భగవత్ చింతనమును జీవికి అలవాటు చేయును. అట్టి చింతనము వలన ప్రాణి ఇహలోక సుఖములను పరలోకమును దుష్కర్మ క్షయమును సత్కర్మాచరణములను పొంది భవసాగరమును తరించును. మునుల అహంకారమును మార్కండేయముని వినయ వివేకములను సనక సనందాదుల మహత్యమును పరిశీలించి ప్రాణి వినయమును భగవచ్చింతనమును జ్ఞానఫలములని ఎరిగి ఆచరించి భవసాగరమును దాటవలెను సుమా అని గృత్సమద మహర్షి వివరించెను. ఇదండి పంతొమ్మిదవ అధ్యాయము మునుల వాగ్వాదము కథ తెలుసుకున్నామండి వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు చేసుకోండి దయచేసి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.